ఈ వీడియో వచ్చేసరికి బర్త్డే పార్టీ అయిపోయిన నెక్స్ట్ డే మార్నింగ్ అక్క వాళ్ళు టిఫిన్ చేసి బయలుదేరి వెళ్ళిపోయారు. ఆ రోజు క్లైమేట్ కూడా కొంచెం చల్లగా ఉంది, ఇంకా వెళ్తాంలే అని చెప్పేసి బయలుదేరి వెళ్ళారు.
రితికా వాళ్ళకి ఇంకా ఎవరు ఇక్కడ ఫ్రెండ్స్ అవ్వలేదు. అది కాక సమ్మర్ కదా, అందరూ ఊర్లు వెళ్ళారంట.
ఆ రోజే పవర్ కట్ కూడా కొంచెం ఎక్కువ సార్లు అయింది. ఇంకా వాళ్ళ డాడీ బుక్ అయ్యారు, వాళ్ళతో కూర్చొని ఆడుకోవడానికి తప్పలేదు. ఈరోజు లంచ్ వచ్చేసరికి బీట్రూట్ అలాగే రసం చేశాను. మా హస్బెండ్కి ఆఫ్టర్నూన్ నుంచి గుంటూరు వెళ్ళే పని ఉంది. నేను కూడా ఎప్పటి నుంచో డీమార్ట్ వెళ్ళాలనుకుంటున్నాను. ఒకేసారి రెండు పనులు అయిపోతాయని మార్నింగ్ నుంచి ప్లాన్ వేసుకున్నాం, కానీ తిన్నాక మాత్రం అసలు బయటికి వెళ్ళాలనిపించలేదు, బద్ధకం వేసింది. నేను రాలేనని చెప్పాను. మా హస్బెండ్ మాత్రం మళ్ళీ మళ్ళీ ఏం వెళ్తాంలే గుంటూరు, రెడీ అవ్వు అని చెప్తే ఇంకా తప్పలేదన్నమాట.
మా
హస్బెండ్ ఇక్కడ రేడియోలో వచ్చే పాటకి హమ్మింగ్ చేస్తున్నారు. ఆ ఆడియో అలానే పెట్టమని చెప్పారు కూడా నాతో. నాకంటే తప్పదు మీకు ఎందుకులే అని చెప్పేసి నేను ఆడియో కట్ చేశాను. అండ్ మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది, వర్షాలు పడుతున్నాయి రోజు.
ఈ కొండ మా హస్బెండ్ చదువుకునే టైంలో 15-20 ఇయర్స్ బ్యాక్ ఫుల్గా ఉండేదంట. ఇప్పుడు హాఫ్ అయిపోయిందంట. కూర్చొని తింటే కొండలు కరిగిపోవడం అంటే ఇదేనేమో అనిపించింది. 7:30 వరకు వెయిట్ చేసినా మా హస్బెండ్ పని అవ్వలేదన్నమాట. ఇంకా సరే డీమార్ట్ కన్నా వెళ్దాం, ఆ పనికి ఇంకో రోజు వద్దాంలే అని చెప్పేసి డీమార్ట్కి బయలుదేరాము. అక్కడికి వెళ్ళిన తర్వాత రితిక తనకు కావాల్సినవన్నీ ఒక పెద్ద లిస్టే చెప్పింది. రితిక్ మాత్రం చూసినవన్నీ కావాలన్నాడు. నేను మాత్రం ఇప్పుడు మా హస్బెండ్ లీవ్ వెళ్తే ఇప్పుడు అప్పుడే రారనమాట. ఈ మధ్యలో రితిక వాళ్ళని స్కూల్లో జాయిన్ చేసి ఒక పెద్ద టాస్క్ ఉంది నాకు, దానికి కావాల్సినవన్నీ నేను లిస్ట్ రాసుకుని రితిక్ ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్కే బాస్కెట్కి కూర్చున్నాడు. రితిక బొమ్మలు ఏం కొననింది కానీ జస్ట్ చూస్తానని చెప్పేసి ఆ సెక్షన్కి వెళ్ళింది. రితిక దగ్గర ఆల్రెడీ జైలోఫోన్ ఉంది, కాకపోతే ఇలా పియానో మోడల్ లేదు, కొత్తగా ఉందని చెప్పేసి ఇక్కడ చెక్ చేస్తున్నారు వీళ్ళు. రితిక్కి వాళ్ళ డాడీ వెనక ఒక కార్ నచ్చిందంట, అదే చూస్తున్నాడు. ఇప్పటి వరకు రితిక వాళ్ళ స్కూల్లో లంచ్ బాక్సులు కానీ వాటర్ బాటిల్స్ కానీ ప్లాస్టిక్ వల్ల లేదు, ఓన్లీ స్టీల్ మాత్రమే. అలాగే రితిక్ వాళ్ళ స్కూల్లో లంచ్ లేదు కానీ స్నాక్స్ బాక్స్ కూడా స్టీలే ఉంటుంది, అలాగే వాటర్ బాటిల్ కూడా స్టీలే ఉండాలి అంటారు. ఈ సంవత్సరం రితిక్ కూడా లంచ్ బాక్స్ పెట్టాల్సి వస్తుందేమోనని నేను ఇక్కడ చెక్ చేస్తున్నాను. బ్యాగ్ బాగుందని ఓపెన్ చేస్తే అందులో ప్లాస్టిక్ బాక్సులు ఉన్నాయన్నమాట. ఇంకా నచ్చక పక్కన పెట్టేశాను. ఒకవేళ ఈ ఇయర్ ప్లాస్టిక్ అలా ఉన్నా కానీ నేనైతే స్టీల్దే పెట్టాలనుకున్నాను, ఇంక అందుకని చెప్పేసి వదిలే అని వదిలేసి వచ్చాను. లాస్ట్లో నాకు ఇవి కంట్లో పడ్డాయి డెకరేషన్ ఐటమ్స్. కానీ ఇప్పుడు మేము తీసుకున్న ఇల్లు కూడా కొంచెం చిన్నదే, ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్ పెట్టాది కాదు. ఇప్పుడున్న వాటికంటే ఒక్క ఐటమ్ ఎక్స్ట్రా ఉన్నా సరే ఇంట్లో ప్లేస్ లేదనమాట పెట్టడానికి, అది ఎక్స్ట్రాగా కనిపిస్తుంది. మా హస్బెండ్ ఫేస్ చూస్తే అర్థమవుతుంది ఎంత బిల్ అవ్వబోతుందో. బయటకు వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ కనిపించింది. చెన్నైలో మా ఇంటి పక్కనే ఉండేది ఐస్ క్రీమ్ షాపు, ఇలానే ఉంటుందన్నమాట. బాగా మిస్ అయ్యామనిపించింది తినేటప్పుడు. అండ్ మేము బయలుదేరేసరికి ఆల్మోస్ట్ 11 అయింది. అక్కడి నుంచి ట్రాఫిక్లో సిటీ అవుట్స్కట్స్కి వచ్చేసరికి 11:30 అలా అయింది. ఇంటికి వచ్చి చపాతీ కర్రీ చేసే ఓపిక లేదు. అన్నం ఉడికేదాకా ఇంకా పిల్లలు మేలుకుంటారా అనిపించింది. మా హస్బెండ్ సుబానీ హోటల్లో బిర్యానీ చాలా బాగుంటుంది, అక్కడ వెళ్ళి పార్సిల్ తీసుకుందాం అన్నారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా లేట్ అయిపోయింది కదా, అయిపోయిందని చెప్పారు. అలాగే కిచిడి బాగుంటుంది అన్నారు మళ్ళీ వచ్చి. నేను కూడా లేట్ నైట్ ఇంకా ఇంటికి వెళ్ళి ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి ఓకే చెప్పాను.
అక్కడికి వెళ్ళాక హోటల్ చూశాను. నేను అదే దారిలో వస్తుంటే ఇంకోటి కూడా కనిపించింది. 2 బ్రాంచ్లు ఉన్నాయా అంటే చెప్తున్నారు మా హస్బెండ్. రెండోది అయితే నాకు తెలియదు. ఐటీసీ ఎదురుగా ఉన్నది మాత్రం నేను చిన్నప్పటి నుంచి ఉంటుంది, చాలా ఫేమస్ గుంటూరులో అని చెప్పారు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
చేయి పెట్టి తిను.
బాగానే ఉంది చేతులు.
చేతులు బాగానే ఉందా?
రితిక్ ఇంటికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. మళ్ళీ అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాత అన్నం తినమంటే చేతులు కడుక్కోలేదని చెప్తున్నాడు. అంటే అన్నీ తెచ్చాక మళ్ళీ చేతులు కడుక్కోవాలనేది వాడి థాట్ అనమాట. మా హస్బెండ్ ఇక్కడ అన్ని వీడియోస్ తీస్తావా నువ్వు అని అడుగుతున్నారు. ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ వంట అంతా అయిపోయింది. ఆమ్లెట్ వేసుకుంటాను వచ్చారు మా హస్బెండ్. మాకు పెళ్ళైన కొత్తలో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు గబగబా కిచెన్లోకి వచ్చి ఉల్లిపాయలు కట్ చేసి ఆమ్లెట్ వేస్తుంటే నాకు విచిత్రంగా అనిపించేది, ఏంటి మగవాళ్ళు వంట చేస్తారా అన్నట్టు. కానీ ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. మా హస్బెండ్ కూరలు కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ వచ్చేసరికి రితికాకి అసలు స్పైస్ లేకుండా వేస్తున్నారు. అలాగే తన కోసమేమో ఫుల్గా స్పైస్ పచ్చిమిరకాయలు వేసుకుంటున్నారు. వాళ్ళిద్దరే అనమాట ఆమ్లెట్ తినేది. రితిక్ బలవంతం చేసినా తినడు, అందుకని చెప్పేసి పెద్ద ఇబ్బంది పెట్టము. కాకపోతే ఇక్కడ నేను అన్నీ సర్వ్ చేస్తాను, నాకు వీడియో తీయమని అడుగుతున్నాడు. అన్నీ తనే తీసుకెళ్తున్నాడు ఈరోజు. ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఈరోజు కూడా లైట్గా వర్షం పడుతుంది. పిల్లలు ఇంక ఇంట్లోనే ఆడుకుంటున్నారు. రితిక్ చేతిలో ఉన్న టాయ్ నిన్న కొనుక్కున్నది. నేను ఫస్ట్ టాయ్నే కొనిపించాను. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు స్కేలు, ఎరేజరు, షార్ప్నరు, పెన్సిల్ అవన్నీ పెట్టుకున్నాక అర్థమైంది లైక్ జామెంట్రీ బాక్స్ అని. వీళ్ళైతే ఇప్పుడు మైక్ లాగా ఏదో పాట పాడుకుంటూ వాడుకుంటున్నారు అనమాట దాంతో. మా హస్బెండ్ ఇక్కడ ఈవినింగ్ వచ్చేసరికి గోధుమ పిండి డబ్బా మూత తీయమన్నాను. తనకు కూడా ఫస్ట్ రాలేదు. కాకపోతే రాలేదు అని చెప్తే బాగుండదని చెప్పేసి ఏదో ట్రై చేస్తూ ఉన్నారు. చివరికైతే సాధించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.